నమస్తే అండి. ఈ ప్లాంట్స్ పొలాలు, బీడు భూములు మరియు కాలువ గట్టు పైన ఎక్కువగా కనిపిస్తాయి. ఆంగ్లంలో ఎలిపినోపస్ స్కేబర్ అని లేదా ఎలిపినోపస్ టోమెంటోసస్ అని పిలుస్తారు. తెలుగులో హస్తపది మరియు hasthi kalaka అని పిలుస్తారు. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లో లోకల్ పేర్లతో కంటపోగాకు మరియు ఉంటపోగాకు అని కూడా పిలుస్తారు. ఈ ఆకులను నలిపి వాసన చూస్తే ఘాటైన సువాసన కలుగజేస్తుంది. కొంతమందికి ఈ ఆకుల సారం పడకపోవచ్చండి. ఈ ఆకుల సారమును పడని వారు అస్సలు ఈ ఆకులను ముట్టుకోకండి. వీటిని పీల్చడం వలన కళ్ళు తిరగడం, వాంతుల సమస్యలు కలిగే కొందరికి అవకాశం ఉంటుంది. ఇవి ఒక కలుపు మొక్కలాగా పెరుగుతాయి. కొన్ని పశువులు కూడా ఆహారముగా తినదగినవి కాదు. ఇవి చూడడానికి ఆవాల మొక్క ఆకువలే మరియు ముల్లంగి ఆకులా పోలి ఉండే నేలకు వ్యతిరేకంగా చదునుగా నొక్కి ఉంచబడినట్టు ఉంటాయి. ఈ ప్లాంట్ యొక్క గ్రామీణ వైద్యపరంగా ఆకులను చర్మంపై వాపులు మరియు కురుపులకు చికిత్స చేయడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీగా ఉపయోగిస్తారు. ఈ మొక్క వేర్లు, ఆకులను నిప్పులపై వేస్తే పొగ నుంచి వచ్చే ఘాటైన వాసనకు కీటకాలు వెళ్ళిపోతాయి. ఈ మొక్కలకు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయని నిపుణులు చెప్పబడి ఉంది. అలాగే వేర్లు మరియు ఆకుల నుండి తీసిన సారాన్ని తామర మరియు పూతల చికిత్సకు బాహ్యంగా పూస్తారు.